హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? చికెన్ గ్రేవీ కర్రీ తయారీ విధానము. నేను ఇది కొనుక్కున్నానండి గిన్నె, మట్టి గిన్నె. ఈ గిన్నెలో ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా చికెన్ కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. స్టవ్ వెలిగించాలి, మట్టి గిన్నె పెట్టుకోవాలి, అందులో నూనె పోయాలి. నూనె వేడెక్కాక షాజీరా, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత మనము ముందుగానే తరిగి సన్నగా పొడుగు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేయాలండి. వేసి ఉడకనివ్వాలి, కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడే గుప్పెడంతా పుదీనాకు కూడా తీసుకొని వేయాలి. ఎందుకంటే ఆయిల్లో పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగితే మంచి ఫ్లేవర్ చికెన్కి వస్తుంది కాబట్టి ఆ పుదీనాకును కూడా వేగనివ్వాలి. ఉల్లిపాయలను కొంచెము తొందరగా వేగాలంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినాయి అనుకున్న తర్వాత మనము అందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆయిల్లో ఎంత వేగితే అంత మంచి ఫ్లేవర్ వస్తుందండి. పసుపు కూడా వేగాలి, లేకపోతే పసుపు పసుపు వాసన కొడుతూ ఉంటుంది. తర్వాత అందులో చికెన్ వేసుకోవాలి. నేను ముందుగానే చికెన్ను సాల్ట్, పసుపు వేసి మంచిగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. అది వేసి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిస్తే అందులో చికెన్లో ఉన్న నీరు అనేది బయటకు వస్తుంది. కొద్దిసేపు ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. చికెన్కు ముక్కకు పడుతుంది. ఇప్పుడే వేస్తే ముక్కలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు అనేది ముక్కకు పడుతుంది కాబట్టి నేను ముందుగానే వేస్తాను, కారం వేయక ముందుకే వేస్తానండి. సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేశాను. మూత పెట్టేయాలి. మూత పెట్టేసి చికెన్ను ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. అలా ఉప్పు వేసాక కొంచెము నీరేమన్నా ఉంటే బయటకు వస్తుంది. ఆ చికెన్లో నుంచి వచ్చిన బయట నీరుతోనే చికెన్ ఒక హాఫ్ వరకు ఉడికేస్తుందండి ఆల్రెడీ. అలా ఉడికేటి చికెన్లో ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. నేను ఇది హోమ్ మేడ్ కారపొడేనండి, నేను ప్యాకెట్ కారం వాడను. నేను స్వయంగా పట్టించుకుంటాను, మిరపకాయలు ఎండబెట్టుకొని వాడించుకుంటాను. ఎందుకంటే ఏ కూరలకైనా మనం పట్టించుకున్న కారం అయితే మంచి రుచి ఉంటుంది. అందువల్ల కారం వేసి కారం వాసన రాకుండా కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత నేనేం చేశానంటే ఇందులో ఎవరెస్ట్ చికెన్ మసాలా కూడా వేసానండి. వేసి కాసేపు వేగనిచ్చాలి. అది కూడా పచ్చివాసన పోయేదాకా నూనెలో వేగనిచ్చేసిన తర్వాత నేను చికెన్ ముక్క మెత్తగా ఉడికేందుకు ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసాను. నీళ్ళు పోసాక చికెన్ను మూత పెట్టి ఉడికించాను. ఉడకనిచ్చేసి తర్వాత ముక్క ఉడికిందనుకున్న తర్వాత నేను అందులో మళ్ళా దింపే ముందర నేను మళ్ళా ఒక కొంచెం అంత పుదీనాకు, కొత్తిమీరాకు వేస్తానండి. ఖచ్చితంగా పుదీనా ఇప్పుడు లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. కాబట్టి పుదీనా కొత్తిమీర వేసేసి కాసేపు ఉడకనిచ్చేసి, ఉడికిన తర్వాత నేను ఇది గరం మసాలా అండి, హోమ్ మేడ్ నేను తయారు చేసిందే, వేసి చికెన్ను కొద్ది 2 నిమిషాలు ఉడికించేసి బంద్ చేసుకోవాలి. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. నేను తయారు చేసిన చికెన్ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. Bye friends.